నంద్యాల జిల్లా శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ అధికంగా పెరిగింది. క్యూ లైన్లో భక్తులతో నిండిపోయాయి. స్వామివారి ఆలయం భక్తులతో సందడిగా మారింది. వరుసగా సెలవులు రావడంతో భక్తులు స్వామివార్ల దర్శనానికి శ్రీశైలం తరలివచ్చారు. వేకుజామున నుంచే భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి దర్శనానికి బారులు తీరారు. స్వామివారి దర్శనానికి సుమారు ఆరు గంటల సమయం పడింది. క్యూ లైన్లు వేచి ఉండే భక్తులకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. క్యూ లైన్లలో ఉచిత సేవకులు పాలు, బిస్కెట్లు, మంచినీరు, పులిహోర ప్రసాదాలను అందిస్తూ భక్తుల సేవలో నిమగ్నమయ్యారు. ఉదయం నుంచి ఆలయంలో భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఆలయంలో స్వామివారికి రుద్రాభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన భక్తులలో భక్తులు భక్తిభావంతో పూజలలో నిమగ్నమయ్యారు. దేవస్థానం అధికారులు క్యూలైన్లలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు.